చేసినటువంటి తెలుగుదేశం నాయకులకు జనసేన నాయకులకు మనం ఉమ్మడి అభ్యర్థులైనటువంటి షాజహాన్ భాషా గారికి ముఖ్యంగా పత్రికారు చే వాళ్ళు చెప్పకపోతే చాలా భయం వేస్తుంది వాళ్ళు ఎట్లా ఏమో అని అందువల్ల ముఖ్యంగా పత్రికారు లేకపోతే అందరికీ నా నమస్కారం చేస్తారు సార్లు జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో చాలామంది నాన్ వేసేందుకు వేసే భయపడ్డారు ఎవరో ఒకరో ఇద్దరు వేసేదని పోయినప్పుడు కూడా వాళ్ళు వేయకుండా చాలా ప్రలోభాలకు లోన్ చేసి మేమే గెలిచినామో మాకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కూడా జరిగింది కొంతమందిని బెదిరించినారు భయపడక తప్పని పరిస్థితులు ఇది లేదు ప్రభుత్వం వాళ్ళది ఎదురు తిరిగితే కేసులు పెడతారు అలాంటి సందర్భంలో కూడా తులసి రామకృష్ణ గారు ధైర్యంగా మదనపల్లిలో ఒకే ఒక అభ్యర్థి గెలిచినారు వాళ్ళ ధైర్యానికి నిజంగా చెప్పడం కాదు ఇంకా క్రియ ప్రక్రియ ఈసారి ఆ విధంగా ఉండదు మీరు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు మదనపల్లిలో ముప్పై ఐదు ముప్పై ఐదు తెలుగుదేశం అభ్యర్థి గెలుస్తారు కాన్ఫిడెన్స్ ఉంది అభిమానం ఉంది కానీ ఆ అభిమానం విఘంగా ఈసారి తప్పైంది ఈసారి అయితే చర్యకు ప్రతి చర్య రిటర్న్ గిఫ్ట్ ఈసారి ముప్పై ఐదు తెలిసింది టీడీపీ అభ్యర్థులు కౌన్సిల్ గెలుస్తారని చెప్పేసి గెలిపించుకుంటాము అని చెప్పేసి సగర్వంగా చెప్తున్నాము ఈసారి మరణపల్లి మున్సిపాలిటీ తెలుగుదేశం పరం అభివృద్ధి